మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం పంతొమ్మిదో వచనం ఆఖరి భాగం, దావీదు సమస్తమును రక్షించెను. దేవుని సాయమై ప్రార్థన చేసుకుందాం. ప్రేమలు మా తండ్రి, కృపగలనైనా ఈ సాయంకాల సమయంలో మా దేవ తండ్రి కూడిక నిమిత్తం చేరాటికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు తండ్రి. పాడే పాట పాడిన పాటల్లో మీరు సాయం చేస్తున్నారు మరి ప్రభా. మరి వాక్యం విషయమై మా దేవతని మీ పాసానికి వస్తుండగా నాతో మాతో మీరు మాట్లాడండి. విశ్వరక్తాన్ని ప్రోక్షించండి, దాసుని కడిగి పవిత్రపరచండి. ఇచ్చిన రక్షణ మార్మల్స్ బట్టి వందనాలు చెల్లించుకుంటూ మీ ఆత్మ ప్రేరేపణ ద్వారా చెప్పబట్టకు మరి ప్రజల్లో మీ కార్యం జరిగించమని వేడుకుంటూ యేసు అతి పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. ఈ సాయంకాల సమయంలో మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయము పంతొమ్మిదో వచనంలో దావీదు సమస్తమును రక్షించెను అనేటువంటి వాక్య భాగంను గత రెండు వారాల నుంచి ధ్యానించుకుంటూ వచ్చినాం. కాబట్టి మొదటి వారము దేని విషయం ధ్యానించినామంటే, దావీదు తన జీవితంలో నష్టపరచబడినాడు. ఎందుకంటే ఫిలిస్తీన్లతో స్నేహం చేసిన దాన్ని బట్టి దావీదు తన జీవితంలో నష్టపోతూ వచ్చినాడు. అయితే దావీదు తన జీవితంలో ఏ విధంగా సమకూర్పులోకి వచ్చినాడంటే, యెహోవా యొద్ద ఆయన విచారణ చేస్తున్నాడు. కాబట్టి అమ్మోనీయులు ఏదైతే సమస్తాన్ని దోచుకొని పోయాడో ఆ దోచుకొని పోయిన సమస్తాన్ని దావీదు తిరిగి సంపాదించుకున్నాడు. అది మొదటి నష్టం నుంచి దేవుడే దావీదుని రికవరీ చేస్తున్నారు. రెండో విషయాన్ని చూసుకున్నాం. రెండో సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయాన్ని చూసుకుంటూ వచ్చినాం. కాబట్టి దావీదుకు మందసం మీద మరి ఎంతో గొప్ప ఉద్దేశం కలిగి ఆ మందసాన్ని తిరిగి ఇశ్రాయేల్లో ప్రతిష్ఠించాలని దావీదు ఉద్దేశం కలిగి ఉన్నాడు. అయితే ఆయన మానవ మాతృడిగా దేవుని యొక్క ప్రణాళికకు భిన్నంగా వెళ్తూ వచ్చినాడు. వెళ్తూ వచ్చి మరి ఒక ఎడ్ల బండి మీద మందసాన్ని తీసుకొని రావడానికి సిద్ధపడినాడు. ఆ యొక్క మందసం ఎడ్ల బండి జారిపోయింది. ఉజ్జా మందసాన్ని పట్టుకున్నాడు. ఉజ్జా మరణమైనాడు. తర్వాత దావీదు ఆ యొక్క మందసాన్ని యాజకుల ద్వారా తీసుకొని వచ్చి యెరూషలేములో ప్రతిష్ఠించినాడు. ఎప్పుడైతే మందసం యెరూషలేములో ప్రతిష్ఠించబడిందో దేవుని ప్రజల మధ్యలోకి దేవుని మహిమ దిగి వచ్చింది. ప్రజలు సుభిష్టంగా ఉన్నారు.
అది రెండవదిగా దావీదు రికవరీ అయినాడు, రెండో నష్టం నుంచి రికవరీ అయినాడు. దావీదు జీవితంలో మూడో నష్టాన్ని చూసినట్లయితే బెత్షెబాను బట్టి మరి పాపం చేసిన దాన్ని బట్టి ఆ మూడో నష్టంగా అది చూస్తుంటాం. ఈ దినం అది చూద్దాం. నాలుగో నష్టము దావీదు ఇశ్రాయేలు ప్రజలను లెక్కించినాడు. అది వచ్చే వారం చూద్దాం. ఈ వారము దావీదు మరి తన జీవితంలో మూడో నష్టాన్ని ఎట్లా పొందినాడు, దాని నుంచి ఏ విధంగా రికవరీ అయినాడో, ఏ విధంగా రక్షించుకున్నాడో చూద్దాం. కాబట్టి దావీదు జీవితంలో మూడో నష్టము ఎక్కడ జరిగింది అంటే రెండవ సమూయేలు గ్రంథం పదకొండో అధ్యాయము మొదటి వచనంలో జరిగింది. ఇక్కడ రాయబడి ఉంది, వసంతకాలము రాజులు యుద్ధమునకు బయలుదేరే సమయంన దావీదు యోవాబును అతని అతని వారిని ఇశ్రాయేలందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి. అయితే దావీదు యెరూషలేము నందు నిలిచాడు. కాబట్టి దావీదు తన జీవితంలో వసంతకాలము, వసంతకాలం అంటే ఈ యొక్క ఈ యొక్క చలికాలం అయిపోయిన తర్వాత వేసవి కాలము రాకమునుపు ఉండేటువంటి కాలాన్ని వసంతకాలం అంటారు. కాబట్టి ఇది యుద్ధంనకు బయలుదేరు సమయంలో దావీదు ఏం చేస్తున్నాడు? యెరూషలేములో నిలిచి ఉన్నాడు. కాబట్టి రాజు అనేటువంటి వాడు యుద్ధాన్ని చేయాలా? ఎలా చేయాలా? సైన్యానికి ముందు నడుస్తూ యుద్ధం చేయాలా. అయితే ఆయన సైన్యం ముందు నడు నడవకుండా యుద్ధం చేయకుండా దావీదు యెరూషలేములో నిల్చున్నాడు. నిల్చున్న తర్వాత మరి ప్రొద్దుగుంకు వేళ దావీదు ఏం చేస్తున్నాడు? పడక మీద నుంచి లేచినాడు, రాజనగరి మిద్దె మీద నడుస్తూ ఉన్నాడు. కాబట్టి మరి ఆయన ఏం చేయాలా? సాయంకాల సమయం అంటే మధ్యాహ్నం వరకైనా పడుకుంటూ ఉన్నాడు. సాయంకాల సమయంలో ఆయన మిద్దె మీద నడుస్తున్నాడు. తన జీవితంలో మరి యుద్ధానికి వెళ్ళినటువంటి ప్రజలు వాళ్ళ సుభిష్టం, వాళ్ళ క్షేమం విషయమై దావీదు ప్రార్థన చేయాలా? ఇక్కడ తన జీవితంలో ప్రార్థన లేనివాడుగా ఉన్నాడు. కాబట్టి మూడో విషయం, మూడో వచనంలో చూసినట్లయితే దావీదు ఏం చేస్తున్నాడు? అక్కడ ఊరియా భార్యను తీసుకొని తీసుకొని ఆమెను పిలిపించుకొని ఊరియా భార్యతో ఆయన ఏం చేస్తున్నాడు? ఆ పాపాన్ని చేసిన వాడుగా ఉన్నాడు. లేదంటే అక్కడ రాయబడి ఉంది, ఆమెతో ఆయన శయనించెను అని రాయబడింది. కాబట్టి దావీదు చేయకూడనటువంటి పాపమును అక్కడ దావీదు చేస్తున్నాడు. కాబట్టి ఇది గొప్ప నష్టము దావీదు జీవితంలో. ఎందుకంటే యూరి ఊరియా విషయం చూసినట్లయితే ఊరియా గురించి రాయబడి ఉంది. ఆయన ఎలాంటి వాడంటే ఆయన ఆత్మీయుడు ఊరియా. ఇక్కడ చూడండి పదకొండవ వచనం, మొదటి రెండవ సమూయేలు గ్రంథం పదకొండవ అధ్యాయం పదకొండవ వచనంలో, ఊరియా మందసమును ఇశ్రాయేలు వారును యూదావారును గుడారంలో నివసించుచుండగను నా అధిపతి యోవాబును నా ఏళ్ళ వాడునకు నీ సేవకులను బయట దండులో ఉండగను భోజన పానములు చేయుటకు నా భార్య యొద్ద పరుండకు నేను ఇంటికి పోదునా, నీ తోడు నీ ప్రాణం తోడు నేను అలాగు చేయవాడను కానని దావీదుతో అనెను. కాబట్టి ఊరియా ఎలాంటి వాడంటే ఆయన చాలా నీతిమంతుడు, ఆయన యుద్ధాన్ని చేసేవాడు, రాజ్యాన్ని కాపాడేవాడు. అలాంటి నీతిమంతుని యొక్క భార్యతోటి దావీదు శయనించినాడు, పాపం చేసినాడు. అయితే అక్కడ రాయబడి ఉంది నాలుగో వచనంలో, బత్షెబ తనకు కలిగిన అపవిత్రత అంతా కూడా ఏం చేసింది? పోగొట్టుకుంది. పోగొట్టుకొని తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయింది. అయితే తను మా తను రాజు కాబట్టి ఏం చేయలేనటువంటి పరిస్థితిలో బత్షెబ ఉంది. కాబట్టి తన యొక్క అపవిత్రతను తను ఏం చేసింది? పోగొట్టుకుంది. ఎలా పోగొట్టుకుందంటే తెలియడానికి చెప్తున్నాను, లేవికాండం పదిహేనో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో రాయబడి ఉంది. అక్కడ స్నానం చేసిన తర్వాత సాయంకాలం వరకు వేయించిన తర్వాత అపవిత్రురాలుగా ఉన్న తర్వాత స్నానం చేసిన తర్వాత వాళ్ళ యొక్క అపవిత్రత అనేది పోగొట్టబడుతుంది. ఈ మాట లేవికాండము పదిహేనో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో రాయబడి ఉంది. కాబట్టి బత్షెబ ధర్మశాస్త్రము తెలిసింది కాబట్టి తన అపవిత్రతను తాను పోగొట్టుకున్న స్త్రీగా ఉన్నది. తర్వాత దావీదు విషయంలో చూస్తే మరి బత్షెబ దావీదుకు వర్తమానం పంపింది. ఏమని వర్తమానం పంపింది అంటే చూడండి ఐదో వచనం, ఆ స్త్రీ గర్భవతి నేను గర్భవతినైతినని దావీదునకు వర్తమానము పంపగా. కాబట్టి ఈ స్త్రీ బత్షెబ ఏం చేసింది? దావీదుకు వర్తమానం పంపింది, నేను గర్భవతినైనానని వర్తమానం పంపింది. కాబట్టి ఇప్పుడు బత్షెబను దావీదు వివాహం చేసుకోవాలనుకున్నాడు. మరి ధర్మశాస్త్రము ఏమంటుంది దీనికి? ఆదికాండము, ఇది ఈ యొక్క మాటలు మాత్రమే మనం చదువుకుంటాం. ఇది కుటుంబాలకు చాలా క్షేమకరమైనటువంటి వా వాక్యం కాబట్టి ఈ యొక్క విషయాలు ధ్యానించుకుందాం. ఆదికాండము రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొను, వారు ఏక శరీరమై ఉండును. కాబట్టి ఇక్కడ పురుషుడు స్త్రీ అనే వాళ్ళు వివాహమైన తర్వాత వాళ్ళు ఏంటంటే ఒకటే శరీరం. There is no difference. ఇద్దరి మధ్యలో ఎలాంటి వ్యత్యాసము లేదు, వాళ్ళిద్దరు ఒకటే శరీరం. లేవి కాండము ఇరవై అధ్యాయము పదో వచనం. లేవి కాండము ఇరవయో అధ్యాయము పదో వచనం. లేవికాండం ఇరవై అధ్యాయం పదో వచనంలో చూసినట్లయితే, పరుని భార్యతో వ్యభిచరించిన వానికి, అనగా తన పొరుగు వాని భార్యతో వ్యభిచరించిన వానికి ఆ వ్యభిచారికి మరణశిక్ష విధించవలెను. కాబట్టి దావీదు ఇక్కడ వ్యభిచారం చేస్తున్నాడు, శయనించినాడు, పరుని భార్యను తీసుకున్నాడు. కాబట్టి దావీదు ఏం ఏం కాబడాలా? మరణించాల. మూడో విషయం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము రెండు మూడు వచనాలు. రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము రెండు మూడు వచనాలు ఇక్కడ చూసినట్లయితే, భర్త గల స్త్రీ భర్త బ్రతికి ఉన్నంత వరకే ధర్మశాస్త్రం వలన అతనికి బద్ధురాలు కానీ భర్త చనిపోయిన ఎడల భర్త విషయమైన ధర్మశాస్త్రం నుండి ఆమె విడుదల పొందును. కాబట్టి భర్త బ్రతికి ఉండగా ఆమె వేరొక పురుషుని చేరిన ఎడల వ్యభిచారి అనబడును. కానీ భర్త చనిపోయిన ఎడల ఆమె ధర్మశాస్త్రం నుండి విడుదల పొందును. కనుక వేరొక పురుషుని వివాహము చేసుకొన్నను వ్యభిచారి కాకపోను. కాబట్టి ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము రెండవ వచనంలో రాయబడి ఉంది, భర్త బ్రతికి ఉన్నంత వరకే ధర్మశాస్త్రం వలన అతనికి బద్ధురాలు. కాబట్టి ధర్మశాస్త్రం ఏమని చెప్తుందంటే ఈ స్త్రీ ఇంకా ఎవరిని కూడా వివాహం చేసుకోకూడదు. కాబట్టి వివాహం అయిన తర్వాత ఆ స్త్రీ ఎవరిని వివాహం చేసుకోకూడదు. మరి ఇప్పుడు ఈ స్త్రీ బత్షెబ గర్భవతి అయింది. మరి దావీదుకి వర్తమానం అనేది వచ్చింది. మరి ఇప్పుడు దీనికి దావీదే పరిష్కారము చేయాలి. మరి దావీదు తన జీవితంలో చేసిన తప్పును ఒప్పుకోవాలి, ఊరియా దగ్గర పోయి క్షమాపణ అడగాల. కానీ దావీదు అలాంటి పని చేయలేదు. ఏం చేస్తున్నాడు దావీదు చూడండి, రెండవ సమూయేలు గ్రంథం పదకొండో అధ్యాయము పదిహేడవ వచనం. రెండవ సమూయేలు గ్రంథం పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనం. రెండవ సమూయేలు పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనం. ఇక్కడ చూసినట్లయితే పదిహేడవ వచనం చూసినట్లయితే ఇక్కడ ఆ పట్టణపు వారు బయలుదేరి యోవాబుతో యుద్ధమునకు రాగా దావీదు సేవకుల్లో కొందరు కూలిరి, హిత్తీయగు ఊరియాను హతమాయెను. కాబట్టి ఇక్కడ హిత్తీయుడగు ఊరియా హతమాయెను. ఎట్లా హతమాయనాడు? యుద్ధం మోపుగా ఉన్న ప్రదేశంలో ఊరియాను దావీదే పెట్టినాడు. యోవాబుకు వర్తమానం పంపించినాడు. యుద్ధం ఎక్కడైతే ఎక్కువగా జరుగుతుందో అక్కడ ఊరియాను పెట్టి ఆయనను చంపేయమని చెప్పినాడు. కాబట్టి యోవాబు ఆ విధానంగా మరి ఎవరిని చంపేసినాడు, ఎవరిని హతమయ్యేటట్టు చేసినాడు? ఊరియా చనిపోయేటట్టు మోపుగా ఉన్న ప్రదేశంలో ఊరియాని పెట్టి ఆయన చనిపోయేటట్టు చేసినాడు. కాబట్టి ఊరియా హతమైనాడు. కాబట్టి ఊరియా హతమైతే ఇది ఎలా ఉందంట?
రెండో సమూయేలు గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై ఏడో వచనము ఆఖరి భాగం. అయితే దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెనని రాయబడింది. దావీదు చేసింది ఎట్లా ఉందంటే యెహోవా దృష్టికి దుష్కార్యంగా ఉంది. కాబట్టి దేవుడు దాన్ని ఏమాత్రం కూడా ఒప్పుకోలేదు. అప్పుడు ఏం చేస్తున్నాడు దేవుడు? నాతాను ప్రవక్తను దావీదు దగ్గరికి వచ్చినాడు, పంపించినాడు. పంపించి నాతాను ప్రవక్త దావీదుతో ఒక మాట మాట్లాడుతున్నాడు. ఒక కథను అక్కడ చెప్తున్నాడు. ఒక పట్టణంలో ఇద్దరు ఉన్నారు, ఇద్దరు మనుషులు ఉన్నారు. దాంట్లో ఒక ఆయన ఐశ్వర్యవంతుడు ఉన్నాడు, ఒకడు దరిద్రుడు ఉన్నాడు. ఐశ్వర్యవంతునికి గొర్రెలు గొడ్లు అన్నీ ఉన్నాయి. అయితే దరిద్రునికి ఒక మేక పిల్ల, ఒక గొర్రె పిల్ల మాత్రమే ఉంది. అయితే నా నాలుగో వచనంలో రాయబడి ఉంది, రెండవ సమూయేలు పన్నెండు నాలుగు. అట్లుండగా మార్గస్థుడు ఒకడు ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చెను. అతడు తన యొద్దకు వచ్చిన మార్గస్థునికి ఆయత్తము చేయుటకు తన గొర్రెల్లో గాని గొడ్లో గాని దేన్ని ముట్టనొలక ఆ దరిద్రుని గొర్రెపిల్లను పట్టుకుని తన యొద్దకు వచ్చిన వారికి ఆయత్తము చేసెను. కాబట్టి ఇక్కడ నాతాను ప్రవక్త దావీదుకు చెప్తున్నాడు, ఇద్దరు మనుషులు ఉన్నారు, ఒక ఆయన ఐశ్వర్యవంతుడు, ఒక ఆయన దరిద్రుడు. ఈ యొక్క దరిద్రుని దగ్గర ఒకటే గొర్రెపిల్ల ఉంది. అయితే ఆ ఆ గొర్రెపిల్లను ఈ యొక్క ఐశ్వర్యవంతుడు తీసుకొని ఆ యొక్క మార్గస్థుడు వచ్చినప్పుడు ఆయనకి ఏం చేస్తున్నాడంట? ఇచ్చేస్తున్నాడు. లేకపోతే ఆయనకు భోజనాన్ని సిద్ధపరచవచ్చు. కాబట్టి ఇలా ఆ మనుష్యుడు చేసినాడని చెప్పినప్పుడు దావీదు కోపం వచ్చింది. ఆ మనుష్యుడు మరణపాత్రుడు అని చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు నాతాను ప్రవక్త అదే చెప్తున్నాడు, మరి ఆ మనుష్యునివి నీవే, నువ్వే మరణము కావాలా, ఇది నీ పరిస్థితి అని చెప్పినాడు. అయితే అక్కడ రాయబడి ఉంది, అమ్మోనీల చేత నీవు అతన్ని చంపించితివి అని రాయబడింది ఎన్నో వచనంలో? తొమ్మిదో వచనంలో. కాబట్టి నాతాను ప్రవక్త చెప్తున్నాడు, అమ్మోనీల చేత నువ్వు అతన్ని చంపించినావు, నీతిమంతుని చంపించినావు అని చెప్తున్నాడు. చెప్పినప్పుడు పదో వచనంలో ఏం జరిగింది చూడండి. నీవు నన్ను లక్ష్యం చేయగా హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగునట్లు తీసుకున్నందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధం కలుగును, నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధం కలుగును. కాబట్టి దావీదు జీవితంలో దావీదు కుమారులు అమ్నోను, అబ్షాలోము, అదోనియా వాళ్ళ మధ్యలో ఎప్పుడు కూడా ఘర్షణలు ఉన్నాయి. ఎందుకు ఘర్షణలు వచ్చినాయి కుటుంబంలోకి అంటే దావీదు చేసినటువంటి పాపమును బట్టే ఆ కుటుంబంలో సదాకాలం యుద్ధాలు వచ్చినాయి. నా మాట ఆలకించుము, యెహోవానగు నేను సెలవిచ్చినదేమనగా నీ ఇంటి వారి మూలంనే నేను నీకు అపాయము పుట్టింతును, నీ ఇంటి వారి మూలంనే నీకు అపాయం పుట్టింతును. కాబట్టి అబ్షాలోము ద్వారా దావీదు తరుమబడ్డాడు.
నీవు చూచుండగా నేను నీ భార్యలను తీసుకొని నీ చేరువానికి అప్పగించుదును. దావీదు యొక్క ఉపపత్నులతో అబ్షాలోము పాపం చేసినాడు. తర్వాత పగటి యందు వాడు వారితో శయనించును. నీవు ఈ కార్యము రహస్యంగా చేసితివి గాని ఇశ్రాయేల్ అందరూ చూచుండగా పగటి యందే నేను చెప్పిన దాన్ని చేయింతును అనెను. కాబట్టి ఇది దావీదు జీవితం. దావీదు జీవితంలో ఒకనాడు మరి పాపం చేసినాడు, బత్షెబాతో పాపం చేసినాడు. పాపం చేసిన తర్వాత ఆ పాపంను కప్పిపుచ్చుకోవడానికి ఊరియాను చంపినాడు, నీతిమంతుణ్ణి చంపినాడు. తర్వాత ఇంకా తన జీవితంలో చూసినట్లయితే ఎంతో గొప్ప నష్టాలు దావీదు చూసినాడు. అక్కడ నాతాను ప్రవక్త వచ్చినాడు, వచ్చి పరిస్థితి అంతా చెప్పినాడు. ఒక ఉన్నతుడు, ఒక ఐశ్వర్యవంతుడు ఉన్నాడు, ఒక పేదవాడు ఉన్నాడు. పేదవాని యొక్క గొర్రెను లాక్కున్నట్టు నీవు ఊరియా యొక్క భార్యను లాక్కున్నావు, అతన్ని చంపివేసినావు, అతనికి నష్టాన్ని తీసుకొని వచ్చినావు. కాబట్టి దేవుడు నీ ఇంట్లో యుద్ధము కలిగేస్తాడు, నీ పిల్లల మధ్య ఘర్షణలో పెడతాడు. తర్వాత నీ ఇంట్లో తర్వాత నీ భార్యలను వేరే వాళ్ళు కూడతారు. నువ్వు నీ కుమారుల ద్వారా నీకు భయం ఉంటుంది. ఇక్కడ రాయబడి ఉంది, నీ ఇంటి వారి మూలంనే నీకు అపాయము, అబ్షాలోము ద్వారా నీకు అపాయము. ఇవన్నీ కూడా దావీదు జీవితంలో సంభవించింది. పదమూడు ఇంకా అంతేకాదు, నేను పాపం చేసి తిని అని దావీదు పదమూడు వచనంలో ఒప్పుకున్నాడు. రెండవ సమూయేలు పన్నెండో అధ్యాయము పదమూడో వచనం. అయితే ఇక్కడ నీవు చావకుండినట్లు యెహోవా నీ పాపము పరిహరించాను. దావీదు యొక్క పాపము ఏం చేయబడిందంట? పరిహరించబడింది. కానీ తన కుమారుడు ఏమైపోయినాడు? బత్షెబ ద్వారా కన్న కన్నటువంటి కుమారుడు ఏమైపోయినాడు? పదిహేనో వచనంలో ఆయన చనిపోను అని చెప్పినాడు. తర్వాత ఆ కుమారుడు చనిపోయినాడు. కాబట్టి దావీదు తన జీవితంలో చేసినటువంటి పాపమును బట్టి ఆయన అనేకమైనటువంటి నిందలు, అవమానాలు గుండా వెళ్తూ వచ్చినాడు. కాబట్టి మన జీవితంలో కూడా ఎప్పుడు కూడా ఈ ధర్మశాస్త్రమును మనం మీరకూడదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చినారు. సమస్త మానవాళి యొక్క పాపమును ఆయన శిలువ మీద భరించి భరించినాడు. అది నిజమే, అది యథార్థమే. అయితే ప్రభు పాపాలు క్షమిస్తాడని మనం పాపం చేయకూడదు. ధర్మశాస్త్రమును ప్రభు నెరవేర్చినాడని మనం పాపం చేయకూడదు. అయితే దావీదు తన జీవితంలో శిక్షను అనుభవించినాడు. దావీదు తన జీవితంలో ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువా నన్ను క్షమించుమంటే దేవుడు తన పాపమును పరిహరించినాడు. కానీ ఈ లోకంలో దావీదు శిక్ష అనుభవించినాడు. తన కుమారులు మధ్యలో ఘర్షణలు ఉన్నాయి. తన కుమారుడైన అబ్షాలోము దావీదును తరిమినాడు. తన భార్యలు వేరే వాళ్ళ తన కుమారుడైన అబ్షాలోము కూడాడు. ఇవన్నీ కూడా జరిగినాయి. అంతేకాదు, బత్షెబా ద్వారా కన్న కన్నటువంటి కుమారుడు మరణించినాడు. ఇవన్నీ కూడా జరిగినాయి. కానీ దావీదుకు నిత్యరాజ్యం మిస్ కాలేదు. ఈ లోకంలో దావీదు పాపం పరిహరించబడింది. ఈ లోకంలో నష్టము కలిగింది, నష్టాన్ని అనుభవించినాడు. మోషే జీవితంలో కూడా ద్రోహులారా అని అన్నాడు. ఎవరిని అన్నాడు? దేవుని ప్రజల్ని దో ద్రోహులారా అన్నాడు. దాన్ని బట్టి మరి కానాన్ను మోషే చూడలేదు, చూశాడు కానీ కానాన్లో ప్రవేశించలేదు. అయితే పరమ కానాన్లో మోషే ఉన్నాడు. ఎందుకంటే నూతన నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మహిమపరచబడినప్పుడు మోషే ఏలియాలు వచ్చి ప్రభుతో మాట్లాడినారు. కాబట్టి నిత్యరాజ్యం ఉంది, కానీ మనం చేసిన తప్పులకు, మనము మాట్లాడిన మాటలకు ఇక్కడ ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. ఎవరైనా ఎవరమైనానో శిక్ష అనుభవించాల్సిందే. కాబట్టి మన జీవితంలో అనేకమైనటువంటి నష్టాలు, శిక్ష మన తొందరపాటుని బట్టి, మన పాపం బట్టి మనము అనుభవించే వారంగా ఉన్నాం. అయితే దావీదు జీవితంలో నా పాపము పరిహరించమని దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన పాపాన్ని పరిహరించినాడు. కానీ నష్టాన్ని మాత్రము దావీదు అనుభవించినాడు. అది మరి ఎలా రక్షింపబడినాడు? ఇక్కడ యాభై ఒకటో వచనము ఆ మొదటి వచనంలో అంటాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కనిరింపుము అంటాడు. నా అతిక్రమములు తుడిచివేయము అంటాడు. నా దోషం పోవునట్లుగా నన్ను కడుగుము అంటాడు. నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము అంటాడు. అని తర్వాత నాలుగో వచనంలో అంటాడు, నీ దృష్టి ఎదుటనే నేను చెడుతనము చేసి ఉన్నాను అని అంటాడు. అంటే ప్రభువా నేను పాపం ఎప్పుడు చేస్తున్నాను? ప్రభు చూస్తున్నాడని తెలిసి పాపం చేస్తున్నాను అని అంటున్నాడు. నీ దృష్టి ఎదుటనే పాపం చేస్తున్నాను అంటే బత్షెబాతో పాపం చేసినప్పుడు దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడని భయపడకుండా నేను పాపం చేస్తున్నాను. తర్వాత ఊరియాని చంపించినాడు, దేవుడు చూస్తున్నాడని తెలిసి కూడా నీ యొక్క దృష్టి ఎదుట నేనేం చేస్తున్నాను? చెడుతనం చేస్తున్నాను. నేను పాపంలో పుట్టిన వాడను. నా తల్లి నన్ను పాపంన నా గర్భం ధరించింది నా తల్లి. హిస్సోపుతో నా పాపం కరి పరిహరించుము ప్రభువా, నీ రక్తం ద్వారా నా పాపములు పరిహరించుము. నా ఎము నా పాపములకు విముఖుడవు కమ్ముము. నా దోషములన్నీ తుడిచివేయుము, నాకు శుద్ధ హృదయము పుట్టించుమని యాభై ఒకటవ కీర్తనలో దావీదు అంటున్నాడు. అంతేకాదు, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము. తర్వాత పద్నాలుగో వచనంలో అంటాడు, రక్తాపరాధము నుండి నన్ను విడిపించుము. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులు తెరువుము. పదహారో వచనం, దహన బలి నీకు ఇష్టమైంది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైనటువంటి బలులు. కాబట్టి విరిగి నలిగిన మనస్సుతో దావీదు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దావీదుని దేవుడు క్షమించినాడు. మన జీవితంలో కూడా దేవుడు మన పాపాలకు ఖచ్చితంగా క్షమాపణ ఇస్తాడు. కానీ కొన్ని పాపాలకు మాత్రము నష్టము అంటే కొన్ని కొన్ని కష్టాల గుండా పోవాల్సి వస్తుంటుంది. కాబట్టి దావీదు నీతిమంతునికి నష్టం తీసుకొని వచ్చినాడు, నీతిమంతుని గృహంలో నష్టం తీసుకొని వచ్చినాడు. ప్రభు ఒప్పుకోడు. నీతిమంతుని గృహంలో ఎప్పుడైతే నష్టం తీసుకొని వస్తామో ప్రభు అస్సలు ఒప్పుకోడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోవాలా, మనం రక్షింపబడిన వారము, రక్షింపబడిన మానవులము, మనం నీతిమంతులము. నీతిమంతునికి నష్టం తీసుకొని రాకూడదు. ఎందుకంటే ఒకే రక్తం ద్వారా కడగబడినాం. వారిని మనం ఎంకరేజ్ చేయాలా, వాళ్ళ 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 పక్షాన ఉండాలా, వాళ్ళకు మనము ప్రోత్సాహాన్ని ఇవ్వాలా, వాళ్ళ కుటుంబాలను కాపాడాల. అంతేగాని మనం వాళ్ళ కుటుంబాలను నష్టం తీసుకొని రాకూడదు. దావీదు ఊరియా కుటుంబంలో నష్టం తీసుకొని వచ్చినాడు, ఊరియాకు నష్టం తీసుకొని వచ్చినాడు, తను నష్టపోతూ వచ్చినాడు. అయితే ప్రభు రక్తం ద్వారా దావీదు తన పాపాలు కడుక్కున్నాడు. ఊరియా నిత్యరాజ్యంలో ఉన్నాడు. ఆయన నీతిమంతుడు ఊరియా, ఆయన నిత్యరాజ్యంలో ఉన్నాడు, ప్రభుతో ఉన్నాడు. ప్రభు ఊరియాను ఘనపరుస్తాడు, నీతిమంతుడు ఆయన. దావీదు కూడా తన నష్టమంతా ప్రభు దగ్గర ఒప్పుకున్నాడు, క్షమాపణ ఒప్పుకున్నాడు, అడిగినాడు. అడిగినప్పుడు దేవుడు ఆయన ఏం చేస్తున్నాడు? ఆ క్షమించినాడు, మళ్ళా ఆరాధింపజేసినాడు, మళ్ళా సమకూర్చినాడు. కానీ కొంత శిక్ష దావీదు పొందుకున్నాడు, కానీ సమకూర్చబడినాడు. కాబట్టి మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో దావీదు సమస్తమును రక్షించెను. కోల్పోయినంతది కూడా ప్రభు పాసన్నిధికి వచ్చి ఆయన రక్షించుకున్నవాడుగా ఉన్నాడు. ప్రభు యొక్క అనుగ్రహము దావీదు మీద ఉంది. కాబట్టి నీ నా జీవితంలో ప్రభు దగ్గరికి ప్రతి విషయంలో ప్రభు దగ్గరికి రావాలా, ప్రభు దగ్గరికి వచ్చి ప్రభుకు ప్రార్థన చేయాలా, ప్రభువును వేడుకోవాలా. ప్రభు దగ్గర సమ్మతి కలిగినటువంటి హృదయం ద్వారా ఎల్లప్పుడూ మనము ముందుకు కొనసాగుదుము కాక. ప్రార్థించండి, ప్రార్థించండి.